శ్రీ గురుదేవ దత్త శ్రీ గురు చరిత్ర అధ్యాయం పన్నెండు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతీయ నమ శ్రీ గురుభ్యో నమః నమ సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు అప్పుడు ఆ తల్లి పుత్రవాత్సల్యంతో ఇలా అన్నది నాయన నీవు లోకానికి ధర్మం చెబుతావు కదా మరి నీవు కూడా పన్నెండు సంవత్సరంలో బ్రహ్మచర్యం అవలంబించాక గృహస్థువై బిడ్డలు కలిగాక సన్యసించి లోకానికి ఆదర్శం చూపాలి కదా ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనాక్షయమవ్వక మానవులు పతితులవుతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని బతిమలాడింది నృసింహ సరస్వతి స్వామివారు ఉపనయనం రోజే సన్యాసం స్వీకరిస్తానంటే తల్లిగారు ఇట చెప్తున్నారనమాట నాడు కపిలుడు తల్లికి జ్ఞానోపదేశం చేసిన విధంగా ఆమెకు తత్వం ఇలా బోధించాడు అమ్మ భౌతికమైన శరీరాలు వైభవము అశాశ్వతాలే మరణం లేని వాడంటూ ఎవరూ లేరు మృత్యుదేవత ఎప్పుడు జీవితాన్ని వెంటనంటే ఉంటుంది యువకులైనా వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు అప్పిచ్చినవాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవిత లెక్క పెడుతూ ఉంటుంది రాత్రి పగలు అన్నవి మానవుని ఆయుర్ధాయాన్ని ఎగరగొట్టుకొని పోతుంటాయి ఈ శరీరము భార్యా బిడ్డలు గృహము ధనము జీవితము అశాశ్వతమని మరచి అవే ప్రధానం అనుకొని జీవించేవారు పశువుల వంటివారు కనుక ధర్మాచరణం ఒక్కటి మానవుల కర్తవ్యం అలాగాక మృత్యుమును జయించిన వారు మాత్రమే నీవు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులోని చేపల వంటివారు ఆ కొంచెము నీరు ఇంకిపోయాక వాటి గతి ఏమిటి ఈ కలియుగంలో మానవునికి నూరేండ్ల ఆయుర్దాయం అందులో సగకాలం నిద్రలోనూ బాల్యము పరాధీనతల వల్ల కొంతకాలము గడిచిపోతుంది ఇట్టి జీవితంలో ప్రాప్తించే సంపద క్షణకాలం ఉండి వాడిపోయేది కాలచక్రం గర్భంలోని పిండములను శిశువులను బాలులను యువకులను విఘ్నులను దేవతలను సర్వజీవులను మృంగివేస్తుంది దేని మీదైన మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది బయట చర్మము లోపల మాంసము ఎముకలు రక్తము గల ఈ శరీరము నీటి బుడగ వంటిది శరీరము జడము నస్వరము ఆత్మ చిత్స్వరూపము శాశ్వతము దానికి సుఖదుఖాలు లేవు ఆత్మకి ఉన్నాయి అనుకోవడం అజ్ఞానం మాత్రమే సద్గురువు కటాక్షం వలన మానవుడు ఈ మాయను దాటాలి ఉత్తమమైన మానవ జన్మ ఎత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకొని వాడే నిజమైన ఆత్మ వంచకుడు ఆత్మఘాతకుడు బ్రహ్మఘాతకుడు కూడా అమ్మా ఈ మాటలు సామాన్య విషయంలోకే ఇంత వాస్తవం అయితే కారణజన్ముడనైన నాకేది కర్తవ్యం విషయ సుఖాలు వదలలేని వారికి నీవు చెప్పినట్లు గృహస్థాశ్రమం తర్వాత సన్యసించడమని క్రమం తగి ఉన్నది నాకు అట్టి విషయ వాసనలే లేవు కనుక ధీమంతుడనైన నాకు ఎట్టి విఘ్నాలు రాజాలవు నేను బ్రహ్మచర్య ఆశ్రమం నుండే సన్యాసం తీసుకుంటాను నన్ను ధ్యానిస్తూ ఉండు సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తన దివ్య రూపాన్ని దర్శింపచేశాడు ఆయన ప్రసాదించిన యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కన్నులారా దర్శించి ఇలా అన్నది స్వామి నీవు పుట్టుకలేనివాడు బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెమైనా తెలియరానివి మాయామోహితురాలవైన మానవ స్త్రీని నాకెలా తెలుస్తాయి ఈ జ్ఞానమైనా నీవు అనుగ్రహించినది నీవు సత్య సంకల్పుడవు నీ సంకల్పానికి నేను అడ్డు చెప్పను లోకహితం చేయడానికే అవతరించిన నిన్ను నా పుత్రుడు తలచి ఇంట కట్టి పెట్టుకునడం తగదు అయితే నీ యొక్క ఈ దివ్యమైన ఆకారం నా మనసులో స్థిరంగా నిలిచేటట్లు అనుగ్రహించు నాకు ఇంకా పుత్రులు కలుగుతారన్నావు మాకు ఇంకొక బిడ్డ పుట్టే వరకైనా నీవు ఇక్కడే ఉండు అప్పటి వరకు సన్యసించడానికి నేను అనుమతించను నీవు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను మరణిస్తాను నిన్ను విడిచి నేను బ్రతకలేను అని ఆ తల్లి ప్రార్థించింది అప్పుడు శ్రీహరి అమ్మ నీకొక సంవత్సరంలోగా కవలలు పుడతారు అంతవరకు ఉంటాను కానీ ఆ తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు అతడు పరమేశ్వరున్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యము అర్చిస్తూ ఉండేవారు చతుర్వేద పారంగతులు షట్ నిపుణులు కూడా ఆయన వద్ద విద్యార్థులే కృతార్థులయ్యారు ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు పామరులకు ఆయన ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకు ఇద్దరు మగపిల్లలు పుట్టారు వారికి మూడు నెలలు రాగానే ఒకరోజు అంబా పిల్లల్ని ఆడిస్తూ ఉంటే నడగడి వచ్చి అమ్మ నేను చెప్పినట్లే వీరిద్దరూ పుట్టారు నీకు ఇంకా ఇద్దరు కొడుకులు ఒక కూతురు కలుగుతారు నీ కోరిక ఫలించింది నా మాట నిలబెట్టుకున్నాను కనుక నీవిచ్చిన మాట ప్రకారం నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరుతాను అయితే నీవు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి అన్నారు అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి మేము ఇంతవరకు మాయలో తగులుకొని నీవు మా బిడ్డమనే భ్రాంతిలో ఎప్పుడైనా నిష్ఠూరాలే ఉంటే మమ్మల్ని క్షమించు నీవే మా కుల దైవమని ఇప్పుడు తెలుసుకున్నాను నీవు మా వంశాన్ని వృద్ధరించడానికి ఇక్కడ జన్మించావు నీవు మా రక్త మాంసాలు పంచుకునడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమయ్యాయి ఇక ముందు మా గతేమిటి అన్నారు మీ దర్శనం మాకింకెప్పటికీ లేకుంటే మేము ఎలా జీవించగలము అన్నారు అప్పుడు నరహరి మీరు ఎల్లప్పుడూ నన్ను ధ్యానించండి మీకు ఇక జన్మ ఉండదు అమ్మా నీకు నన్ను చూడాలని ఉంటే నన్ను స్మరిస్తే తక్షణమే నాకు మీకు నా దర్శనం అవుతుంది ముప్పై సంవత్సరముల తర్వాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను అని చెప్పాడు అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకుని ఆయన తలపై శిరస్థానము కౌపీనము కాషాయాంబరము చేతదండము ధరించి చిరునవ్వు లొలికిస్తూ మహా సంతోషంగా బయలుదేరాడు ఆ దృశ్యం చూసిన జనం తొమ్మిది సంవత్సరముల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతినిస్తున్నది అని ఆశ్చర్యపోయారు కొందరు ఈయన అవతారమూర్తి ఈయనను కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు సాధువులు ఆయన భగవంతుడనే భావంతో నమస్కరించారు ఆ గ్రామస్తులందరూ కొంత దూరం వెళ్ళి ఆయనకు వీట్కోలు చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరికొంత దూరం ఆయన వెంట వెళ్ళారు అక్కడ నరహరి వారికి కర్పూరము వలె తెల్లగానున్న తన దత్తాత్రేయ స్వరూపము తరువాత శ్రీపాద రూపములను దర్శనమిచ్చారు అది తమ శని ప్రదోష పూజా ఫలితమేనని తలచి ఆ తల్లిదండ్రులు మా జన్మలు ధన్యమయ్యాయి మీరు దయతో మాకు మళ్ళీ దర్శనమివ్వాలి అని వేడుకోగా ఆయన తప్పక మళ్ళీ దర్శనమిస్తాను అని మాట ఇచ్చి వాళ్ళను వెనుకకు పంపారు ఆ దివ్య దర్శన ప్రభావం వలన వారు తమ పుత్ర వ్యామోహం మరచి భక్తి భావంతో వెనుకకు వెళ్ళారు నరహరి బదరీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనంద కాననము అనబడే వారణాసి పట్టణం చేరారు మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైన విశ్వనాథుని దర్శించారు తరువాత అచట ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకుని ప్రాణవాయువు కుంభించి కేచరైముద్రలో నాదానుసంధాన పరులే కూర్చున్నారు ఆయన నిత్యము మూడు వేలలా మణికర్ణికా ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తూ ఉండేవారు ఆ క్షేత్రంలో ఉన్న తపస్సులు మునులు సాధువులు ఆయనను చూసి ఆశ్చర్యచకితులయ్యారు యవనం కూడా పూర్తిగా రాకముందే అంతటి వైరాగ్యము కఠోరమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడని తెలుసుకొని నమస్కరిస్తూ ఉండేవారు అచ్చటి ఎత్తులలో వృద్ధుడు శ్రేష్ఠుడు అయిన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తూ ఉండేవారు ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని ఆయన విశ్వగురుడైనప్పటికీ లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శప్రాయుడైన సాధకునిలా తపస్సు చేస్తున్నాడని కనుక ఆయన వయస్సులో చిన్నవారైనా జ్ఞానంలో వృద్ధులే కనుక ఆయనకు ఎతులు కూడా నమస్కరించవచ్చునని కృష్ణ సరస్వతి చెబుతూ ఉండేవారు చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కరించి స్వామి మీరు పరమేశ్వరులే కానీ మానవ మాత్రులు కారు సజ్జనులను ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు శ్రీ ఆదిశంకరులు స్థాపించిన సన్యాస మార్గం దాదాపు లుప్తమైంది దానిని మరలా మీరే నిర్దిష్టం చేసి విస్తరింపచేయాలి అధికారులు కాని వారికి ఈ మార్గం భయంకరమైనదైనా బుద్ధిమంతులకు సులభంగా ఆత్మానందమిచ్చే ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మలను సేవిస్తే లోకం నింద ఏర్పడుతుంది కనుక మీరు కూడా సన్యాసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థించారు నరహరి వారి ప్రార్థనను మందించి సత్సాంప్రదాయ సముద్ధరణ కొరకు శ్రీకృష్ణ సరస్వతి పాదులను గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి వద్ద సన్యాసం స్వీకరించారు అప్పుడు గురువిచ్చిన దీక్షానామం శ్రీ నృసింహ సరస్వతి తర్వాత ఆయన కొంతకాలం కాశీపట్టణంలోనే ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు ప్రవచించారు అంతవరకు గురు కథను శ్రద్ధగా వింటున్న నామధారకుడు స్వామి నాకొక సందేహం కలుగుతున్నది విశ్వగురుడైన శ్రీగురునికి ఇంకొకరు గురువు ఎలా కాగలరు గురువును ఆశ్రయించి ఆయన సాధించవలసినది ఏమున్నది అని అడిగాడు అంటే మీరే గురువు కదా ఇంకా మీకు గురువు ఏంటి అని ప్రతి ఒక్కరికి కూడా భగవంతునికి కూడా గురువు ఉన్నారు కనుక ప్రతి ఒక్కరికి గురువు ఉండాలి అని చెప్పి ఇప్పుడు మనకు చెప్తున్నారు పూర్వం శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని శ్రీకృష్ణుడు సాందీపని మహర్షిని గురువులుగా వర్ణించినట్లే శ్రీగురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతి స్వామిని గురువుగా ఎన్నుకున్నారు ఈ గురు సాంప్రదాయం అనాది సిద్ధమైనది దీనికి మూల పురుషుడు సదాశివుడు ఆయన శిష్యుడు విష్ణువు విష్ణువుకు శిష్యుడు బ్రహ్మదేవుడు అటు తరువాత గురు పరంపర ఇలా కొనసాగింది బ్రహ్మదేవుడు నుండి వశిష్ఠుడు శక్తి పరాశరుడు వ్యాసుడు శుకుడు గౌడపాదుడు గోవింద భగవత్పాదాచార్యులు శంకరు భగవత్పాదులు విశ్వరూపుడు బోధ జ్ఞానగిరి సింహగిరి ఈశ్వర తీర్థుడు నృసింహతీర్థుడు విద్యారణ్యుడు మలయానందుడు దేవతీర్థుడు యాదవేంద్ర సరస్వతి కృష్ణ సరస్వతి ఈ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీగుడని ప్రసిద్ధికెక్కిన శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క గురువు తర్వాత గురుడు తాము స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ బదరికాశ్రమం చేరారు తర్వాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణంగా సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగా సాగర సంగమం చేరాడు ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తటాక యాత్ర చేశారు అది కూడా గంగా ప్రదక్షిణంతో సమానమే అందుకే ప్రయాగను కూడా గంగా సాగరం అంటారు ప్రయాగలో వారికి ఎంతోమంది శిష్యులయ్యారు ఆ క్షేత్రంలో మాధవుడనే బ్రాహ్మణుడికి శ్రీగురుడే స్వయంగా తత్వం ఉపదేశించి సన్యాసం ఇచ్చారు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతీ నమ ఇది శ్రీగురు చరిత్ర అధ్యాయం పన్నెండు సంపూర్ణం నా ఆడియోస్ మీకు నచ్చినట్టయితే ఇలాంటి పురాణాలు సచ్చరకలు అవధుతుల చరిక్రలు పండుగ విశిష్టతలు పాటలు కథలు పురాణాల గురించి ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అనుకుంటే యూట్యూబ్లో శ్రీ గురుదేవ దత్త ఆడియోస్ అని ఉంటుంది అందరూ వినగలరు నచ్చితే షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేయగలరు లోక సంస్థ సుఖినో భవంతు సర్వేజన సుఖినో భవంతు ದತ್ತರ್ಪಣ ಜಯ ಗುರುದೇವದ